Hi, this is Priya. Welcome to V S three six nine News.
Nandyal జిల్లా మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలో చౌడేశ్వరి దేవాలయం దగ్గర భారతీయ జనతా పార్టీ పాములపాడు శాఖ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం బీజేపీ సీనియర్ లీడర్ చల్లా దామోదర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి శ్రీమతి గీతా మాధురి, బీజేపీ మహిళా లీడర్లు వీరమ్మ, రజిత, నాగజ్యోతి, పాములపాడు మండల ఎంపీఓ విమలమ్మ మేడం, పాములపాడు మండల ఆయుర్వేద doctor Shrimati Savitri, government hospital doctor Gulab Shah madam, Sheikh Sawal sir, Lataf, మహిళా లీడర్లు లలిత, సహస్రనామ సంఘ సభ్యులు, పాములపాడు మండల బీజేపీ లీడర్లు అవులయ్య, గోపాలస్వామి, నాగాలింగం, గ్రామ పెద్ద మనుషులు సత్యమయ్య, పొదుపు మహిళా లీడర్లు, చాలా మంది మహిళలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శిని గీతా మాధురి నా పేరు. ఇవాళ పాములపాడు అనే గ్రామంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర నాయకులు దామోదర్ రెడ్డి గారు చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. నాతో పాటుగా అనిత గారిని, అలాగే వీరమ్మ గారిని, అలాగే రజిత గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. ఇవాళ నేషనల్ వైజ్గా జాతీయ అధ్యక్షురాలు శ్రీమతి వనతి శ్రీనివాసన్ గారి ఆదేశాల మేరకు, అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారి ఆదేశాల మేరకు, అలాగే మహిళా మోర్చా అధ్యక్షురాలు శ్రీమతి నిర్మలా కిషోర్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా డొనేషన్, మహిళలు కూడా రాబోయే కాలంలో ఆర్థికంగా ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరుకుంటూ, అలాగే అవయవ దానాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఏర్పడితే మన దేశంలో కాకుండా వాళ్ళ ఆర్థికంగా అలాగే అవయవ దానాలు కూడా ఇవ్వాలి అని చెప్పి ప్రజల్లోకి ఈ సందేశాన్ని ఇవ్వడానికి ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో కూడా మహిళా దినోత్సవం రోజు ఇంత గొప్పటి కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పినటువంటి మా జాతీయ నాయకురాండ్లకు, రాష్ట్ర నాయకురాండ్లకు వంతంగా వచ్చి మేము చెప్పేటటువంటి పథకాల గురించి ముద్రా లోన్లు అయితేనేముంది, ఎస్హెచ్జి గ్రూపులు అయితేనేముంది, పిఎంఈజీపీ పథకాలు అయితేనేముంది, అలాగే స్వనిధి పథకం అయితేనేముంది, అలాగే లఖ్పతి దీది పథకాలు అయితేనేముంది, ఈ పథకాల గురించి అన్నిటినీ వాళ్ళ ముందర క్షుణ్ణంగా చెప్పి ఏ పథకాన్ని ఎట్లా అప్లై చేసుకోవాలి, ఎక్కడ దాన్ని తీసుకోవాలి, ఎలా సాధించాలి, ఎవరికి దానికి అర్హులు అనే విషయాన్ని వాళ్ళ దగ్గర వాళ్ళకి నాలెడ్జ్ ఇచ్చి వాళ్ళనందరినీ చైతన్యవంతులు చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలంతా కూడా ఎంతో కృషి చేశారు. అన్ని పథకాల గురించి కూడా వాళ్ళకి అవగాహన కలిగించేటట్లు ప్రతి ఒక్కరు కూడా మహిళలు ముందుకు వెళ్ళి రాష్ట్ర వ్యాప్తంగా తెలిపినందుకు ఆ విధంగా మహిళలందరికీ కూడా నేను ఒక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి జిల్లాకు ఒక ఇన్ఛార్జిగా వెళ్ళారు, ఒక స్పీకర్గా వెళ్ళారు. అలా ఒక అధ్యక్షురాలుతో పాటుగా ఇద్దరు ఇన్ఛార్జీలు, ఒక ఇన్ఛార్జు, ఒక కో ఇన్ఛార్జు, ఇలా ముగ్గురు కలిసి అలాగే వచ్చినటువంటి స్పీకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పథకాల గురించి చక్కగా చెప్పి ప్రజల్లోకి చొచ్చుకొని పోవడానికి ఈరోజు ఎంతో కృషి చేశారు. వారందరికీ కూడా నా ధన్యవాదాలు. అట్లాగే ఈరోజు పాములపాడులో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ కూడా, మీడియా మిత్రులకి, పేపర్ మీడియా వాళ్ళకి, ప్రింట్ మీడియా వాళ్ళకి అందరికీ కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. నా పేరు గీతా మాధురి సురవరం, నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నమస్తే. జై శ్రీరామ్. మనకు ఇదొక్క నామస్మరణ చేస్తేనే ఎంతో ఆత్మధైర్యం, మానసిక ఆనందం ఇందులో ఉందనేది మనకందరికీ తెలుసు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా అతనే మనకు మనను ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పాములపాడు గ్రామంలో తన భుజస్కంధాల మీద నడిపిస్తున్నటువంటి దామోదర్ రెడ్డి గారు ఒక అమ్మవారి ఆధ్వ సమక్షంలో మనకు ఒక చక్కటి వాతావరణంలో మహిళా దినోత్సవాన్ని చేస్తున్నందుకు వారికి ముందుగా నమస్సుమాంజలు. అలాగే ఇవాళ ఇక్కడికి విచ్చేసినటువంటి భారతీయ జనతా మహిళా మోర్చా రాష్ట్ర నాయకులకి, అలాగే జిల్లా నాయకులకి, అలాగే నా చెల్లెళ్ళకి, మహిళా మూర్తులకి, మీకందరికీ కూడా నా నమస్సుమాంజలు. మనకి స్థానాన్ని ఇచ్చినటువంటి దేశం, మన సంస్కృతి, మన చీరకట్టుడు, మన పద్ధతులు ఇవాళకి కూడా వాటిని ఆచరణలో అందరము పెడుతున్నాం. అవి పెట్టని వాళ్ళు వారి ఇంట్లో డెవలప్మెంట్ అంటూ ఉండదు అనేది అందరికీ తెలుసు. మనం రోజు ఉదయాన్నే లేచి ఏం చేస్తున్నాము?
మన కాలకృత్యాల తర్వాత దైవాన్ని ఎలాగో కొలుస్తున్నామో స్త్రీమూర్తికి కూడా భారతదేశంలో అంతే గౌరవ మర్యాదలు ఉన్నాయి. అవి లేని చోట డెవలప్మెంట్ ఉండదు అనేది అందరికీ తెలుసు. కాబట్టి మన ప్రధానమంత్రి మహిళలకు కూడా చాలా పెద్దపీట వేశారు.